2026లో సూర్య శని కలయికతో పంచాంగ యోగం ఈ రాశుల వారికి అనేక విధాలుగా లాభాలు. కొత్త ఏడాది గ్రహాల స్థానాల్లో మార్పు రాబోతుంది. జనవరి 4న సూర్యుడు శని 72 డిగ్రీల కోణంలో సంయోగం చెందుతాయి. దీంతో పంచాంగ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితమే మారిపోతుంది. కొన్ని రాసుల వారు విపరీతమైన అదృష్టాన్ని పొందుతారు. మరి అదృష్ట రాసులు ఎవరు? ఈ రాసుల్లో మీరు ఒకరేమో చూసుకోండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పంచాంగ యోగం బాగా కలిసి వస్తుంది. భావోద్వేగ సమతుల్యతను అందిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఇల్లు, భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి యోగం అనేక విధాల లాభాలను తీసుకువస్తుంది. పంచాంగ యోగం కారణంగా ఈ రాశి వారికి విపరీతమైన ధన